వీక్షకులకు నమస్కారం. SKY channel Yogesh చూస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. మరి ఈరోజు టాపిక్ ధనమూలం ఇదం జగత్. మరి డబ్బులు లేనిది పైసామే పరమాత్మ అంటారు. డబ్బులు లేనిది ఈరోజు కాలు తీసి కాలు కదపలేని రోజులు అయిపోయి ప్రతిదీ డబ్బు డబ్బు డబ్బు. మానవ సంబంధాలనే ఆర్థిక సంబంధాలుగా మారిపోయి, మరి కార్ల్ మార్క్స్ గారు అన్నట్టు మరి అన్నీ డబ్బులే ప్రతిదీ ఈ రోజుల్లో. ఇది మనిషి పుట్టిన కాడ నుండి చనిపోయే వరకు ఇప్పుడు అంతా డబ్బుతో ముడిపడి ఉంది. డబ్బుతో ఖర్చు. మరి పిల్లలు పుట్టినా ఖర్చే, పెళ్ళైనా ఖర్చే, పిల్లలు పుట్టినా ఖర్చే, మళ్ళీ వాళ్ళు ఎదిగి చదివించి చదువులు ఖర్చే. మరి చదువు కూడా వ్యాపారాలు అయిపోయాయి. చదువుకోవడం వేరు, కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఫీజులు లక్షల ఫీజులు ఎల్కేజీ. మరి కనుక డబ్బు అనేది ప్రధానం అయిపోయింది. పెళ్లి సంబంధాలైనా వెనక ఏముంది ఏంటి అని ఏదైనా సంబంధాలు చూడాలన్నా కూడా ఆస్తులు పొలాలు ఉన్నాయా, పొలాలు ఉన్నాయా, లేకపోతే ఇల్లులు ఉన్నాయా, సొంత ఇల్లు ఉన్నాయా, ఎక్కడ ఉన్నాయి, ఏంటి వ్యవహారం అంతా చదివేస్తున్నారు. పాత రోజులు కాదు, పిచ్చి రోజులు కాదు, అందరికీ తెలివి వచ్చేసింది ఇప్పుడు. మరి అలాగే రాజకీయాల్లో కూడా విపరీతంగా ఖర్చు పెడుతున్నారు. ఖర్చు పెట్టేవాడికి ఇప్పుడు 10 మంత్రి పదవులు కానీ, ఈ ఎమ్మెల్యేలు కానీ ఇవి కానీ ఇస్తున్నారు. టికెట్లు కూడా మరి అమ్ముడుపోతున్నాయి విపరీతంగా. మరి ఇక పొద్దున్న లేస్తే ఖర్చు ఖర్చు ఖర్చు, డబ్బు ధనమూలం ఇదం జగత్. డబ్బు ఉంటేనే ఇప్పుడు అన్ని మానవ సంబంధాలు ఆర్థిక సంబంధాలుగా మారిపోయాయి. ఏదైనా డబ్బు ఉంటేనే, లావాదేవీలు ఉంటేనే మాట్లాడడం, కంగారు కంగారుగా వెళ్ళిపోవడం, ఎవరికి తిరిగి ఉన్నట్లే హడావుడి లైఫ్లో, హర్రీ బర్రీ లైఫ్లో ఎవరికి వాళ్ళు హడావుడిగా పరుగులు తీస్తున్నారు డబ్బుల కోసం, డాలర్ల కోసం. అమెరికా అటు ఇటు చదువుకున్న ఉద్యోగాల వేటలో పడి మరి తల్లిదండ్రులను వదిలేసి ఊరు కాని ఊళ్ళు వెళ్తున్నారు. దేనికోసం? డబ్బుల కోసం. మరి పొద్దున్న లేస్తే డబ్బు. ఈ డబ్బు అనే కవిత నేను రాయడం జరిగింది అప్పుడు. మరి ఆ డబ్బు కోసం హరిచింది డబ్బు, ఆ డబ్బు కోసం హరిశ్చంద్రుడు ఆలినే అమ్ముకుంటే డబ్బు అంటే కోపం వస్తుంది, డబ్బు మీద తర్వాత ఏర్పడుతుంది అని చెప్పేసి కవిత, ఏదో కవిత అట సందర్భం రాశాను. అలాగే మరి డబ్బులు లేనిదే ఈరోజు మనిషికి విలువ లేదు. డబ్బు లేనివాడు దుబ్బు కొరగాడు అనే సామెత మీరు వినే ఉంటారు. డబ్బు ఉంటేనే మనిషికి వెయిట్. మరి డబ్బు లేకపోతే మరి బయట చిన్న చూపు చూసే పరిస్థితి సమాజంలో ఉంది. కాబట్టి మీరు డబ్బు విలువ తెలుసుకొని డబ్బులు వృధా చేయమాకండి, వేస్ట్ చేయమాకండి. సంపాదించే వాళ్ళు ప్రతి ఎవరైనా కానీ డబ్బులు ప్రతిరోజు ఒక రకంగా ఉన్నారు ఉండవు. ఉన్ననాడు తెలివి కలిగి పొదుపు చేయరా, లేనినాడు వడలు వచ్చి. ధనమేర అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేర అన్నిటికీ మూలం.
మానవుడే ధనమన్నది సృజించెనురా, దానికి తానే తెలియని దాసుడాయరా. ధనలక్ష్మిని అదుపులోన పెట్టినవాడే, ధనలక్ష్మిని అదుపులోన పెట్టినవాడే ధనవంతుడు బలవంతుడు భగవంతుడురా. ధనమేర అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేర అన్నిటికీ మూలం. అయ్యో కూలిపోవు కాపురాలు ఇది తెలియకుంటే. ధనం లక్ష్మీ నివాసంలో మరి మంచి పాట అది. ఎస్వి రంగారావు డ్రామా ఆడిచ్చి ఆ వ్యాపారంలో మనం దివాలా తీసాం, షిప్పులు మునిగిపోయి అంటే ఇది ఏమో నాటకాలు పిచ్చి పద్మనాభం కృష్ణ గారు పిల్లలు ఇద్దరు పిల్లలకి వేసారు ఎస్వి రంగారావు పిల్లలు. వీళ్ళిద్దరిని దారిలోకి తేవడానికి స్నేహితుడు నాగయ్యతో కలిసి ఎస్వి రంగారావు నాటకం ఆడి ఇక మన వ్యాపారం దివాలా తీసి రోడ్డు మీద పడ్డాం బాబు, మీరు ఏదో పనులు చేసుకుని బతకండి అని చెప్పేసి వాళ్ళ దారిలో పెట్టడానికి నాటకాలు పిచ్చి వదిలించడానికి పద్మనాభాన్ని కృష్ణ గారిని సోమరిగా జలసాగా తిరుగుతున్న కృష్ణని మరి నాటకం ఈ సినిమా చూసే ఉంటారు ఎప్పుడో సినిమా, పాత సినిమా లక్ష్మీ నివాసం అని ఎస్వి రంగారావు. మరి ఆయన మంచి పేరు. మరి డబ్బు ఉంటేనే ఈ రోజుల్లో ఇది డబ్బు ఉన్నప్పుడు మరి పొదుపు చేసుకొని డబ్బులు వేస్ట్ చేయమాకండి, డబ్బులు ఊరికే రావు కదా. రోజు మొన్న ఒక అతను లారీ క్లీనర్ గాను డ్రైవర్ గాను చేస్తున్నాడు ఆయన, అతను తెలుసుకున్నది నాకు చెప్పాడు. మరి రోజు ఎంతో కొంత పొదుపు అనేది చేయాలన్నయ్య, లేకపోతే ఈ రోజుల్లో కష్టం. ఎమర్జెన్సీ అయినప్పుడు మనకి ఆ పొదుపు చేసిన ఆ డబ్బే ఉపయోగపడుద్ది. మనవాడు పరవాడు పరాయివాడు అనుకుంటే ఈరోజు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడతా ఉంటే మనకి ఏం మిగలదు. సరే వాళ్ళ తమ్ముడిని చదివించాడంటారు, తండ్రి చచ్చిపోతే అప్పులు అంతా తన మీద పడ్డాయి. ఏదో హాస్పిటల్లో ఆయన డాక్టర్ గారి దగ్గర చేస్తూ చౌదరి గారు ఆయన కార్ డ్రైవర్గా చేసేవాడు. అక్కడి నుంచి అప్పులు పడ్డని బయటకు వచ్చేసాడు ఆయన. అప్పట్లో ఆయన 60,000 ఇచ్చాడంట. చిల్లర మళ్ళీ అప్పులు తెచ్చుకొని కొద్దిగా ఏదో అక్కడే ఉండమన్నా కూడా ఉండకుండా ఏదో లారీ క్లీనర్గానో ఏదో చేసుకుంటూ డ్రైవర్గా మరి తమ్ముడిని చదివించాడు. తమ్ముడు గవర్నమెంట్ జాబ్ ఇరిగేషన్లో. తర్వాత ఈ చెల్లి పెళ్లి చేశారు ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఘనంగా. ఈ తమ్ముడు జాబ్ రావడం, తమ్ముడు 5 లక్షలు కట్నం ఇచ్చి ఘనంగా పెళ్లి చేశాడు. అన్నయ్య ఒంట్లో బాగోకపోతే కాలు ఏదో చిన్న యాక్సిడెంట్ అయితే 3 లక్షలు ఇచ్చాడు. ఇల్లు కట్టుకున్నాడు 3 లక్షలు ఇచ్చాడు. మరి అలాగా 1,00,000 రూపాయలు ఒకసారి, 3 లక్షలు ఒకసారి ఆయన హెల్ప్ చేశాడు. చదివించినందుకు తమ్ముడు, నా తమ్ముడు నా రుణం తీర్చుకుని. ఈ రోజుల్లో భవబంధాలు, డబ్బులు చుట్టూ మాయ. మరి భవబంధాలు అనే కథలు కూడా రాయడం జరిగింది.
మరి డబ్బు అంతా డబ్బులు ఉంటేనే ఈ రోజుల్లో బంధువులు వచ్చి, ఎప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువులు వచ్చు. అది ఎట్లా అన్నాను దెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు గదరా సుమతి అని సుమతి శతకర్త పద్యం ఈనాడో మరి ఆయన చెప్పాడు. మరి డబ్బులు ఉన్నంతసేపు బంధువులు వాళ్ళు వీళ్ళు వస్తారు, డబ్బులు అయిపోగానే వెళ్ళిపోతారు. కప్ప చెరువు నిండగానే చెరువులో కప్పల్లాగానే సుమతి శతకర్త. మరి శతకాలు ఇవన్నీ కూడా పిల్లల చేత చదివించాలి. పాత రోజులు పోయి మరి వల్లి వేయించారు వేమన శతకం, సుమతి శతకం, తర్వాత ఈ శతకాలు భాస్కర శతకం ఏవైతే ఉన్నాయో శతకాలు కూడా పిల్లల చేత ఖాళీ ఉన్నప్పుడు వల్లి వేయించండి. డబ్బు దాచుకొని వేస్ట్ చేయమాకండి, అనవసరం ఖర్చు, వృధా ఖర్చులు, ఆడంబరాలకు పోయి వేస్ట్గా వాళ్ళకి వీళ్ళకి అపాత్ర దానాలు కూడా చేయమాకండి. ఇప్పుడు యాచకులకు వాళ్ళకి వీళ్ళకి అడిగిన ఎక్కడ పడితే అక్కడ రోజుకి 10 సార్లు మనం తిరుగుతూ ఉంటే ఒకే యాచకుడు రోజుకి 10 సార్లు అడుక్కుంటూ ఉంటాడు. వాళ్ళ యాచకులకు కూడా ఎంత పడితే అంత దానం చేయకుండా ఏదో తినే కాయ పండు బిస్కెట్ రొట్టు గిట్టు మరి కాలు చేయి లేని వాళ్ళకి చూసి మీరు ఇవ్వండి. అంతేగాని తాగే వాళ్ళు ఆ డబ్బులు మీరు ఇచ్చిన డబ్బులతో వాళ్ళు తాగారంటే అపాత్ర దానం అవుద్ది. దాన ధర్మాలు కూడా చూసి చేయండి. బిచ్చగాళ్ళకి దానాలు చేస్తూ పోతే వాళ్ళు మరింత సోమరిపోతులే దేశాన్ని మరింత దరిద్రంగా తయారు చేస్తారన్నారు మహాత్మా గాంధీ గారు. కావున మీరు గమనంలో పెట్టుకోండి పెద్దల సూక్తులను కూడా. డబ్బులు అదే మార్గం తక్కువ అయితే ఆదాయం అన్వేషించండి. అదే మార్గాలు ఉన్నాయి ఇప్పుడు, విరివిగా ఉన్నాయి సంపాదించుకోవడానికి. డబ్బులు చాలట్లేదు, జీతం చాలట్లేదు ఎవరికి వాడికి. మన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు భార్యాభర్తలు ఇద్దరు మరి చెరుకు 20,000 తెచ్చుకుంటున్నారంట హైదరాబాద్లో. వాళ్ళ ఖర్చులు వాళ్ళకే సరిపోతున్నాయంట. మరి వాళ్ళ పరిస్థితి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ల పరిస్థితి ఎలా ఉంటే సామాన్యుల పరిస్థితి ఏంటి అనేది వాళ్ళు ఆలోచిస్తున్నారో లేదో తెలీదు. వాళ్ళు వాళ్ళు చూసుకుంటున్నారు, ఎవరు వాళ్ళు చూసుకునే రోజులు అయిపోయాయి. మరి డబ్బులు అడిగితే కూడా ఎవరు ఇచ్చే పొజిషన్ లేదు బయట. ఎవరిని అడిగినా కూడా తక్కువే. డబ్బులు లేవంటే మరి మన నీడకు కూడా తెలియకూడదని ఒక సామెత ఉంది. డబ్బులు లేవన్న విషయం మన నీడకు కూడా తెలియనివ్వమాకండి, జాగ్రత్తగా ఉండండి. అదే మార్గాలు పెంచుకోండి, మీరు వ్యాపారాలు చేసుకోండి, సైడ్ బిజినెస్ చేసుకోండి, స్వయం ఉపాధి అన్వేషించండి. ఇంకేమైనా చేయొచ్చా, ఇంకేమైనా రూపాయి వచ్చుద్దా? టాటా గారు మొన్న చెప్పుకున్నాను నేను మొన్న ఈ మధ్య ఇంతకుముందు వీడియోలో. మరి క్రమశిక్షణతో ఆయన కష్టపడి హార్డ్ వర్క్ చేసి ఆయన పైకి వచ్చాడని టాటా గారి గురించి చెప్పుకున్నాను. టాటా గారు సాల్ట్ అమ్మాల్సిన అవసరం ఉంది కేవలం టాటా సాల్ట్ మీరు వినేవాళ్ళు. మరి అలాగే మరి నామోషి పడితే మొన్న కుర్రోడు కండక్టర్ జాబ్ చేయడానికి జాబ్ వస్తే వదులుకున్నాడు. జాబులు లేక అలాంటి రోజు డిగ్నిటీ ఆఫ్ లేబర్ చూసుకొని మరి చదువుకు తగ్గ ఉద్యోగం కాదు, కండక్టర్ జాబ్ నుంచే కదయ్యా మరి రజనీ తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ రెండు సార్ గురుగారు అది సరిగా చెప్పే మరి అతనికి డిగ్ని ఏదో దారి ముందు దొరికితే దాన్ని పట్టుకొని మీరు పైకి వెళ్ళటానికి ప్రయత్నించండి. ఇది చదువుకు తగ్గ జాబ్ కాదు, నాకు డిగ్నిటీ ఆఫ్ లేబర్ అని ఇవన్నీ చూసుకుంటే ఈ రోజుల్లో పైకి ఎదగలేము. నామోషి పడితే ఈ రోజుల్లో బతకలేము. అన్నీ పక్కన పెట్టేయండి. ఏది రూపాయి న్యాయబద్ధంగా మనం సంపాదించి కష్టపడి దానికి నామోషి ఉంది. మనం ఏదైనా కష్టపడి ఏదో ఒకటి ఒక రూపాయి సంపాదిస్తే అది గౌరవం. మరి మీరు అది తెలుసుకోండి. రూపాయి దాయండి, రూపాయి రూపాయి దాయండి, ఆ రూపాయి మిమ్మల్ని పోషిస్తుంది. మరి రూపాయి వేస్ట్ చేయమాకండి. రూపాయి తక్కువ అయితే, జీతం తక్కువ అయితే మీరు సైడ్ ఇంకొక వ్యాపారం, ఇంకొక బిజినెస్ చేసుకొని పార్ట్ టైం జాబ్ ఇంకోటి ఇంకోటి. పొద్దున్న పేపర్ బాయ్గా మరి పొద్దున్న కుర్రోడు చదువుకుంటూ కుర్రోడు పేపర్ బాయ్, ఇంకో కుర్రోడు పెట్రోల్ బంకులో మరి పార్ట్ టైం సాయంత్రం 6 to 12 7,500 ఇస్తున్నారంట పెట్రోల్. పొద్దున్న కుర్రోడు మా ఇంటి దగ్గర కుర్రోడు పేపర్ బాయ్, రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారి పేపర్ బాయ్ నుంచి మరి రాష్ట్రపతిగా ఎదిగారు ఆయన. చాలా గొప్ప విషయం అది, చిన్న పని అని కాదు. మరి అలాగే మరి పేపర్లు ఈయన పాలు రామారావు గారు చూస్తే పాలు మరి అమ్మేవారు నామోషి పడకుండా సైకిల్ మీద. మరి అలాగే అబ్రహాం లింకన్ చెప్పులు పెట్టుకొని చిన్న పని పెద్ద పని అని కాకుండా ఏదో ఒకటి స్వయం ఉపాధి చేసుకుని లేకపోతే ఇంకోటి చేసుకుని సైడ్ బిజినెస్ చేసుకుని ఆదాయ మార్గాలు పెంచుకొని రూపాయి వెనకేసి కుటుంబం బరువు బాధ్యత చూసుకునే బాధ్యత మనకు. మన ధర్మం రక్షిత రక్షిత అన్నారు. మన ధర్మం మనం నెరవేరిస్తే ఆ ధర్మం మనల్ని కాపాడుతూ ఉంటుంది. కాళ్ళు చేతులు సక్రమంగా ఉన్నప్పుడే మనం పని చేయలేకపోతే కాళ్ళు చేతులు అవయవాలు పనిచేయని రోజులు వస్తాయి. అప్పుడు చాలా బాధపడాల్సి వస్తుంది. ఒక జీవితంలో ఒక క్షణం పోయినా తిరిగి రాదు. క్రమశిక్షణ గురించి చెప్పుకున్నాం. నట సామ్రాట్ నట రత్నాలు ఊరికే అయిపోలేదనే వీడియోలో మనం చెప్పుకున్నాం. మరి క్రమశిక్షణతో జీవితం మనం సాగిస్తే ముందుకెళ్తాం, అది తెలుసుకోండి. మరి డబ్బులు వేస్ట్ చేయమాకండి. డబ్బులు ఉంటేనే ఈ రోజుల పదవులు కానీ ఇంకేదన్నా కానీ ఇంకోటైనా కానీ మరి గౌరవం కానీ సొసైటీలో కానీ మనం ఇల్లు కొనాలన్నప్పుడు అన్ని లక్షలు వేలు లక్షల ఖర్చులు పెట్టాల్సిన పరిస్థితి, అన్నీ ప్రతిదీ ఖర్చే అది. కాబట్టి మీరు డబ్బులు వేస్ట్ చేసుకోమాకండి. డబ్బుల కోసం మీరు అక్రమ మార్గాలు తొక్కక్కర్లే, కష్టపడటానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. మన కుర్రోడు చెప్పాను కదా, ఇంకొక అమ్మాయి పాపం బాటా షోరూంలో పనిచేస్తున్నాం, పార్ట్ టైం కాలేజీకి వెళ్తుంది, పార్ట్ టైం జాబ్ చేసుకుంటుంది. పిల్లలు బంకులో చేస్తున్నారు, పేపర్ బాయ్ ఒకరు చేస్తున్నారు. ఏదో విధంగా కుటుంబానికి చేదోడు వారు లెర్నింగ్ అండ్ లెర్నింగ్ చదువుకుంటూ కూడా పిల్లలు కొంతమంది అలా చదువు అయిపోయిన మెడలో డిగ్రీ రాసుకొని మరి ఆ పని చేయము ఈ పని చేయము సరైన ఉద్యోగం ఏదో పని జొమాటో అని స్విగ్గీ అని ఇంకేదో వాళ్ళ ర్యాప్లో సంథింగ్ ఏదో ఇంకా చేసుకుంటూ చాలామంది కార్ డ్రైవర్గా నామోషి పడుకున్నారు. మొన్న అతను కారు డ్రైవర్గా చేస్తే కారు కొనుక్కున్నాడు, చాలా సంతోషం. ఏదో సొంతగా ట్రావెల్స్ నడుపుకుంటూ మరి ఉపాధి మార్గాలు పెంచుకుంటూ స్వయం ఉపాధి. ఇంకొక అతను హోటల్ బిజినెస్ 10 లక్షలు పెట్టి అతను కొద్దిగా బాగానే ఉన్నాడు దేవుడి దయవల్ల. కొంతమంది లాస్ అయిన వ్యాపారం అంటే మళ్ళీ లాస్ రిస్క్ అది బేర్ చేయగలగాలి. కొద్దిగా పెట్టుబడి పెట్టి లాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి చిల్లర కొట్టి పెట్టి లాస్ అయిన వాళ్ళు ఉన్నారు. అలాగా ఇక రకరకాలుగా మరి అవన్నీ వ్యాపారం అంటే పెట్టుబడితో ఇప్పుడు పలావ్ సెంటర్లు ఇవి వెలిసి బిర్యానీ పాయింట్లు, పలావ్ సెంటర్, ఇక రకరకాలుగా వాళ్ళకి తోచిన మార్గాల్లో వాళ్ళు పెంచుకుంటూ వెళ్తున్నారు ఆదాయ మార్గం చేసుకుంటూ. ఈ ఫలోడా కంపెనీలో కుర్రోడు మరి వాళ్ళ నాన్నకి తెలియకుండా జాబ్ చేస్తాడు. నైట్ 12 దాకా, సాయంత్రం 5:30 నుంచి ఫలోడా కంపెనీ. మరి అతనికి వచ్చేది రోజుకి 500. సాయంత్రం 5, 6 ఇంటికల్లా వెళ్ళిపోతాడు. నైట్ 12 అయితే ఆయన డ్యూటీ అయిపోద్ది. 600 500 తీసుకొని వస్తాడు చక్కగా ఫలోడా కంపెనీ. చదువుకుంటూ కూడా అతను ఒక రోజుకు ఒక 500, అలాగే ఫంక్షన్లకు వెళ్ళినా ఏదైనా సప్లై అటుగా ఇటుగా రకరకాలుగా వాళ్ళు వాళ్ళ అన్వేషణ చేసుకొని ఏదో ఒకటి ముందు చిన్నది పెద్దది వెళ్తూ ఉంటే వాళ్ళు ఏదో ఒక దారి దొరుకుద్ది. ఇంకా మంచిది దొరికినప్పుడు ఇది వదిలేసి అది దాంట్లోకి వెళ్ళచ్చు. కాబట్టి డబ్బు విలువ తెలుసుకోండి. డబ్బు ఉంటేనే ఈ రోజుల్లో గౌరవం, సంపాదన. ఎంత సంపాదిస్తున్నావు, ఎన్ని అంకెల జీతగాడు, ఇవన్నీ అడుగుతున్నారు. ఇవన్నీ డబ్బును బట్టి మనిషికి గౌరవం అయిపోయింది. డబ్బులు ఉంటేనే చుట్టాలు వాళ్ళు వీళ్ళు రావడం, ప్రోగ్రెస్గా ఉంటేనే. డబ్బు లేకపోతే ఎవరు తొంగి చూడని పరిస్థితి అయిపోయింది. డబ్బు లేనివాడు దుబ్బు కొరగాడు స్వామి. డబ్బుకు లోకం దాసం డి యోగానంద్ గారు సినిమా తీశారు, ఎన్టీ రామారావు చూసే ఉంటారు. అది డబ్బు మరి లాటరీ తగలడం, స్నేహితులు వాళ్ళు వీళ్ళు, ఆ సినిమా ఒకసారి చూడండి, డబ్బుకు లోకం దాసోహం. మరి ఇలాగా మరి డబ్బు విలువ తెలుసుకోండి. డబ్బు ఉంటేనే మనిషికి ఈ రోజుల్లో డబ్బే ప్రధానం అయిపోయింది. డబ్బు లేని మనిషికి విలువ లేదు సొసైటీలో. డబ్బు సంపాదించండి, మరి డబ్బు సంపాదించండి, జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. డబ్బు సంపాదించడం ఒక ఎత్తు, ఖర్చు పెట్టడం ఒక ఎత్తు. అనవసరమైన విలాసాలకు పోయి, ఆడంబరాలకు పోయి డబ్బులు వేస్ట్ చేయమాకండి. పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు చాలా జాగ్రత్తగా జీవించి ఆ రూపాయి పాపాయి మీరు దాచుకోండి, వెనకేయండి. మీ పిల్లలకు మీకు ఉపయోగపడుద్ది. ఏదో పోస్టల్ సేవింగ్లోనో దేంట్లోనో అది చేసుకుని మీరు ఆ డబ్బులు దాచుకోండి. పిల్లల చదువులకు, భవిష్యత్తుకు, దేనికో దానికి ఉపయోగపడుతుంది మీకు. అది పొదుపు అనేది చేయండి. ఎంతో కొంత పొదుపు చేస్తే అది మీకు అవసరాలకు ఉపయోగపడుద్ది. ఒకళ్ళ దగ్గర చేయి చాపుకునే పరిస్థితి కూడా మీకు అది పొదుపు అవసరానికి మీకు ఉపయోగపడుద్ది. అది ఇది వాళ్ళ మరి మెసేజ్. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.